నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. రోజు మనతో పాటు ఉన్నారు పురుషోత్తం రెడ్డి గారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే సార్.
నమస్తే మాధురి గారు.
సార్, మనకి ఆర్కే రోజా వార్తలో నిలుస్తున్నారనే చెప్పొచ్చు. ఇంతవరకు ఆడుదాం ఆంధ్ర దీంట్లో తను జైలుకి వెళ్తారు అని ఒక వార్త వచ్చింది. అయితే ఇప్పుడు టీడీపీ నేతలతో తను మంతనాలు జరుపుతున్నారని ఇంకొక వార్త హల్చల్ చేస్తుంది. అసలు ఏం జరుగుతోంది?
అంటే రోజా గారు రాజకీయాల్లో ఫెరోషియస్గా ఉంటారు, లౌక్యం ఉండదు. ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీని స్టబన్గా నిలబడతారు, రాజీ పడరు.
అవును.
చాలా ఫెరోషియస్గా రాజకీయ ప్రత్యర్థులు ఎవరైతే తన పార్టీకి వ్యతిరేకంగా ఉంటారో ప్రత్యర్థులపైన విరుచుకు పడుతుంటారు, సబ్జెక్టుగానే ఉంటారు. దాని కారణంగా కొన్ని సందర్భాల్లో రాజకీయంగా ఇబ్బంది పడ్డారు, పార్టీకి అసట్టుగా ఉంటారు, శత్రువులు కూడా ఎక్కువ అయ్యారు, అట్లే ప్రేమించే వాళ్ళు కూడా ఎక్కువ.
అవును.
సహజంగా రోజా గారు పార్టీ నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, తెలుగుదేశం అధికారంలో ఉంటేనే తెలుగుదేశం కూటమిలో ప్రధానంగా తెలుగుదేశం కానీ జనసేన కోపం ఉంది. రోజా గారు గతంలో వ్యవహరించిన ఆ అటాకింగ్ ధోరణి, ప్రత్యర్థులపైన దాడి చేసే పద్ధతి, అంటే దాడి చేసి అంటే రాజకీయంగా ఈ దీనివల్ల వాళ్ళు కొంత బాధపడి ఉంటారు కాబట్టి, లేకపోతే కోపం ఉంటుంది కాబట్టి వెంటనే రోజా అనేది అరెస్ట్ చేసేసేవాళ్ళు, లేదా రోజాని జైలుకు పంపించేవాళ్ళు.
అవును.
ఇట్లాంటి కోరికలు ఉన్నాయి. కోరికలు వేరు, రియాలిటీ వేరు. రోజా గారినైనా ఎవరినైనా అరెస్ట్ చేయాలంటే ఒక సబ్జెక్ట్ ఉండాలి, తప్పు జరిగి ఉండాలి, యాక్షన్ తీసుకోవచ్చు. ఇక్కడ తప్పు ఒప్పులతో సంబంధం లేదు. రోజా మీద కోపం ఉంది కాబట్టి అరెస్ట్ చేసేవాళ్ళు, లేదా జైలు పంపించాలి. ఇది ఎక్కువ కనిపిస్తూ ఉంది. అందుకు ఉదాహరణ ఏంటంటే ఈరోజు కొన్ని మీడియా సంస్థలు రెగ్యులర్గా దాదాపు ఇప్పటికీ 2-3 మీడియా సంస్థలు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు వందల సార్లు రోజాని అరెస్ట్ చేసి ఉంటారు ఇప్పటికే ఈ 6 నెలల కాలంలో.
అవును.
వాళ్ళు చేస్తూనే ఉంటారు రోజు. రోజాని అరెస్ట్ చేయని వార్త రోజు లేదు. కానీ ఎంతగా ఉంటుందంటే చివరకు ఆ పార్టీ రోజా గారిని అరెస్ట్ చేయడానికి ఆ ఆడుదాం ఆంధ్రలో సాధ్యం కాదన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు, అంతగా ఉంటుంది. ఆ శాసన మండలిలో ఒక ఆసక్తికరమైన చర్చ జరిగింది. ఈ రోజా గారు గతంలో క్రీడలు, సాంస్కృతిక మరియు టూరిజం శాఖ మంత్రిగా ఉన్నారు.
అవును.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు శాప్ చైర్పర్సన్ గా ఉన్నారు. ఆడుదాం ఆంధ్రాలో 116 కోట్లు, 119 కోట్లు రాష్ట్ర ఆనాటి ప్రభుత్వం ఒక రాష్ట్ర వ్యాప్తంగా క్యాంపెయిన్ నిర్వహించింది, గ్రామీణ స్థాయిలో క్రీడాకారులను ప్రోత్సహించాలని. నేచురల్గా ఆటలంటే క్రీడల శాఖ మంత్రి ఇదే వచ్చేస్తుంది కాబట్టి దాంట్లో అవినీతి జరిగింది, రోజాని అరెస్ట్ చేసేవారు. నిజానికి రోజా గారు మంత్రిత్వ శాఖకు సంబంధం లేకుండా యాక్టివిటీ జరిగింది, అది ఎవరికి తెలియదు. అంటే ఏం చేశారంటే ఎలక్షన్కి ముందు ఈ కార్యక్రమం నిర్వహించారు, తొందరగా జరగాలనే ఉద్దేశంతో. ఆనాడు క్యాబినెట్ 119 కోట్లు, 116 కోట్లు రోడ్లు భవనాల శాఖ కేటాయించింది. ఈ ప్రోగ్రామ్, ఈ ఈవెంట్ నిర్వహించే బాధ్యత రోడ్లు భవనాల శాఖ కేటాయించింది. అంటే టూరిజం కానీ ఈ మినిస్ట్రీకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తక్కువ ఉంటుంది మండల స్థాయిలో, కాబట్టి పాజిటివ్గా నిర్వహించే వాళ్ళు ఎన్నికల్లో వస్తాయనే ఉద్దేశంతో క్యాబినెట్ ప్రత్యేకంగా తీర్మానం చేసి రోడ్లు భవనాల శాఖ అంటే ఈ శాఖకే సంబంధం లేని యాక్టివిటీ అది, ఇప్పుడు ఈమె శాఖకు సంబంధించి తప్పులు జరుగుంటే యాక్షన్ తీసుకోవచ్చు.
అవును. ఓకే.
ఇప్పుడు తప్పులు జరిగిందని నేను అన్ను, తప్పులు జరుగున్నా కూడా ఆమె ఏం చేయలేరు, ఎందుకంటే ఆమె శాఖ కాదు, రోడ్లు భవనాల శాఖ మంత్రిత్వ శాఖ డిపార్ట్మెంట్ జరిపింది.
హ్మ్.
ఈమె పాపులర్ పర్సనాలిటీ కాబట్టి ఈమె గెస్ట్గా పోయింది కాబట్టి వీళ్ళకి ఎవరికి తెలియదు. రోజా మీద కోపం ఉంది, శాప్ చైర్మన్ సిద్ధార్థ రెడ్డి మీద కోపం ఉంది, అరెస్ట్ చేయాలని కోరిక ఉంది, కాబట్టి ఆడుదాం ఆంధ్రాలో తినేసినారు. ఇది ఈ విషయం తెలుగుదేశం వాళ్ళకి కూడా తెలుసు.
హ్మ్. సార్ నిజంగా ఆడుదాం ఆంధ్రాలో అవినీతి జరిగిందా? జరిగుంటే ఏ మేరకు జరిగుండొచ్చు? ఎలా జరిగుండొచ్చు?
దీనిపైనే తెలుగుదేశం శాసనమండలి సభ్యుడు ముగ్గురు శాసనమండలిలో క్వశ్చన్ వేశారు.
హ్మ్.
రాంప్రసాద్ రెడ్డి గారు క్రీడల శాఖ మంత్రి హోదాలో సమాధానం చెప్పారు. క్వశ్చన్ ఏంటంటే, ఆడుదాం ఆంధ్ర ఎవరు నిర్వహించారు, ఏ పద్ధతిలో నిర్వహించారు, ఎంత ఖర్చు పెట్టారు, దీంట్లో ఏమైనా అవినీతి జరిగినట్టు మీ దృష్టికి వచ్చిందా, దీనిపైన ఎలాంటి చర్యలైనా తీసుకునే అవకాశం ఉందా అని మూడు ప్రశ్నలు వేశారు.
హ్మ్. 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 ఓకే.
దీనికి రాంప్రసాద్ రెడ్డి గారి సమాధానం ఏంటంటే, దీన్ని రోడ్లు భవనాల శాఖ నిర్వహించింది, త్రూ టెండర్ల ద్వారా మెటీరియల్ కొనుక్కున్నారు, త్రూ ప్రాసెస్లో జరిగింది. మొదటి క్వశ్చన్కి ఆన్సర్. రెండో క్వశ్చన్కి అలాంటి ప్రశ్నే ఉత్పన్నం కాదు. మూడో ప్రశ్నకి అలాంటి ప్రశ్నే ఉత్పన్నం కాదు. అంటే అవినీతి జరిగిన దృష్టి ఏమైనా మీ దృష్టికి వచ్చిందా, అలాంటి ప్రశ్నే ఉత్పన్నం కాదు. ఏమైనా యాక్షన్ తీసుకునే ఉద్దేశం ఉందా, అలాంటి ప్రశ్నే ఉత్పన్నం కాదు. ఇది మంత్రి ఇచ్చిన సమాధానం.
హ్మ్.
ప్రశ్న అడిగిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు. దీంతో ఆ తెలుగుదేశం సభ్యులందరూ కూడా గట్టిగా అడిగారు, మేము ఎక్కడికి పోయినా రోజైనా ఆ రోజు మంత్రిని అరెస్ట్ చేయమని అడుగుతున్నారు, అవినీతి జరిగిందని మేము భావిస్తున్నాం అంటే, అప్పుడు ఆయన మళ్ళీ స్పందించి శాఖాపరమైన దర్యాప్తు చేస్తామని చెప్పినాడు. అంటే మంత్రి ఇచ్చిన సమాధానం ప్రకారం వాళ్ళ దృష్టికి అవినీతి జరిగినట్టుగా రాలేదు, విచారణ చేసే ఉద్దేశం కూడా లేదు. First answer. ఇంకా విచారణ చేసే ఉద్దేశం జరిగితే ఇంక తప్పు జరిగినట్టు అవుతుందా?
ఓకే.
కాబట్టి పైపెచ్చు జరిగిన శాఖ ఏంటంటే రోడ్లు భవనాల శాఖ. రోడ్లు భవనాల శాఖకి ఆమెకి సిద్ధార్థ రెడ్డికి సంబంధమే లేదు. నా పాయింట్ ఏంటంటే ప్రభుత్వం దృష్టిలో ఇప్పటివరకు అవినీతి జరిగినట్టుగా ఎలాంటి ఆధారం లేదు, విచారించాలనే ఉద్దేశం కూడా నిన్నటి వరకు వాళ్ళకి లేదు. ఇప్పుడు విచారించాలని నిర్ణయించుకున్నారు.
అంటే నింద వేసిన వాళ్ళకి ఇది ఎవరి ఆధ్వర్యంలో జరిగింది?
ఒకవేళ
ఎలా జరిగింది? దీనికి ఎన్ని కోట్లు పెట్టుబడులు పెట్టారు? ఆ పెట్టుబడులు పెట్టినవి ఎటు వెళ్ళాయి? ఎలా వెళ్ళాయి అనే అవగాహన కూడా లేదు.
వాళ్ళకి లేకపోతే నాకు కూడా తెలియదు. జనరల్గా క్రీడల శాఖలో జరిగిన అవినీతి అనగానే రోజానే గుర్తు వస్తుంది, ఎందుకంటే అప్పుడు క్రీడల మంత్రి ఆమె కదా.
ఆ!
క్రీడల శాఖ మంత్రిగా రోజా గారు అనేది వాస్తవం.
హ్మ్.
క్రీడల్లో అవినీతి జరిగిందని ఆరోపణ వచ్చినప్పుడు ఎవరి పైన పోతుంది నెపం? రోజా గారు. నేను కూడా అట్లా అనుకున్నా, నేను అవినీతి జరిగిందని ఆమె తప్పు చేసిందని నేను అనుకోను. బట్ క్రీడల్లో అవినీతి జరిగితే బహుశా అవినీతి జరుగుంటే ఈమె కదా ఇబ్బంది పడుతుందని నేను కూడా అనుకున్నా.
హ్మ్.
వాళ్ళేంది అనుకో, నేను కూడా అనుకున్నా.
హ్మ్.
కానీ అందరూ అనుకున్నట్టే అనుకున్నారు. కానీ వాళ్ళ కోపం ఉంది కదా రోజాని అరెస్ట్ చేయాలని, కాబట్టి ఆ 119 కోట్లు ఏదో జరిగింది, దాన్ని ఎత్తుకొచ్చి రోజాకి మెడగుచ్చా అని ఆలుకున్నారు. కానీ ఇప్పుడు మంత్రి గారు ఇచ్చిన సమాధానంతో వాళ్ళకి మేలుకున్నారు. అంటే రోడ్లు భవనాల శాఖ ఆధ్వర్యంలో జరిగింది ఇది, కాబట్టి ఇంక దాంట్లో జరుగున్నా జరగకపోయినా ఆమెకు సంబంధం లేదు. జరుగుందని నేను అన్ను, శాఖ దర్యాప్తులో తేలుతుంది.
ఓకే.
కానీ కోపం, రోజా మీద కోపం జరిగింది క్రీడలు కాబట్టి ఆమె జరిగి ఉంటుంది కాబట్టి అరెస్ట్ చేసేవాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఈ మంత్రి గారు ఇచ్చిన సమాధానం కేసుతో చూసినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ జరుగుండే అవకాశం లేదని మంత్రి గారు ఇచ్చిన సమాధానం ప్రైమరీ ఆన్సర్ తెలుస్తుంది. రెండోది, జరుగున్నా జరగకపోయినా రోజా గారికి అయితే ఈ సంబంధం లేదు కాబట్టి రోజా గారిని ఈ కేసులో అరెస్ట్ చేయడం కాదు కదా, విచారించడానికి కూడా అవకాశం లేదు అనేది దీన్ని బట్టి వాళ్ళు ఇచ్చిన సమాధానం కేసుని బట్టి అర్థం.
ఇంకొకటి ఏంటి అంటే ఈ అరెస్ట్ను అంటే అసలు అరెస్టే చేయలేరు. ఈ అరెస్ట్ ను తప్పించుకోవడానికి తెలుగుదేశం పార్టీ వైపు రోజా చూస్తున్నారు అనే దానికి మీరు ఏం చెప్తారు?
అంటే రోజా గారు ఇట్లా తెలుగుదేశం పార్టీతో మంచి సంబంధాలు ఉన్నాయి, నగిరిలో కొల్యూడు అవుతున్నారనే వార్త కొన్ని మీడియా సంస్థలు ప్రచారం చేశాయి. బహుశా మీరు ప్రస్తావించినట్టు ఇప్పుడు వాస్తవాలు అర్థం అవుతున్నాయి. ఒకటి, ఆమె శాఖ సంబంధం లేకుండా ఆమె యాక్టివిటీ జరిగింది రోడ్డు భవనాల శాఖలో. ఇంకా దాంట్లో ఆమెని ఏమి క్వశ్చన్ కూడా చేయలేరు తర్వాత అరెస్ట్ చేసిన తర్వాత సంగతి. ఎందుకంటే తప్పు ఒప్పు జరిగింది తెలియదు, తప్పు జరుగున్నా ఒప్పు జరుగున్నా ఆమె సంబంధం లేని మ్యాటరు. తర్వాత రెండో దాడి అదేంటంటే ప్రత్యర్థులతో అంటే తెలుగుదేశం పార్టీతో. రెండు కారణాల రీత్యా నగిరి నియోజకవర్గంలో ఈ అవకాశమే లేదు. రెండు కారణాలు. ఒక కారణం రోజా క్యారెక్టర్. రోజా ఎలాంటిదంటే ఏ పార్టీలో ఉంటే మొండిగా ఆ పార్టీతో ఉంటుంది, వద్దనుకుంటే వేరే పార్టీకి వెళ్ళిపోతుంది తప్ప ఆమె ఉన్న పార్టీకి వ్యతిరేకంగా విత్ ఇన్ the organisation వేరే వాళ్ళతో కొల్లుడే నేచర్ కాదు ఆమె క్యారెక్టర్. రెండోది ఏంటంటే ఆమె ఫెరోషియస్ గా అటాకింగ్ చేస్తుంది తప్ప లౌక్యంగా చూడదు. ఒకవేళ ప్రత్యర్థి ఎక్కువ మాట్లాడితే రేపే పని ఇబ్బంది ఇవేం చూడదు ఆమె. తన పార్టీది ఏదవుతుందో తమ నాయకుడే ఉంటారు, ఫెరోషియస్ గా కొట్లాడుతూ ఉంటుంది, లౌక్యంగా ఉండదు, పర్యావసనాలు కూడా చూడదు, ఏదైతే ఎదుర్కొంటుంది. ఇట్లాంటి నేచర్ ఉన్న ఆమె ప్రత్యర్థితో కొల్లుడే అలవాటు నేచర్ గా ఉండదు ఇది. రెండోది, నగిరి నియోజకవర్గంలో గాలి భాను గారు, గాలి భాను గారికి ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, ఆయన నేచర్ కూడా రోజా గారికి వీళ్ళిద్దరికి అసలు పడదు. క్యారెక్టర్లే. రోజా గారు భాను గారితో రాజీ పడదు, భాను గారు కూడా రోజా గారితో పడదు. భాను గారు కూడా నాకు వ్యక్తిగతంగా తెలియదు కానీ ఆయన కూడా రాజీ పడ్డు. ఇద్దరు క్యారెక్టర్లు కూడా ఒకరినొకరు కలుసుకునే క్యారెక్టర్లు కాదు, ఎవరు రాజకీయం వాళ్ళు. కాబట్టి ఒకటి రోజా గారి క్యారెక్టరు, ఇటువైపు భాను గారి క్యారెక్టర్, ఈ రెండు చూసుకున్నా కూడా కలిసే అవకాశం లేని చోట కొల్లుడు అయ్యేది ఉంది. కాబట్టి వీళ్ళిద్దరు క్యారెక్టర్ చూసినా కూడా కలిసి ఎవరు రాజకీయం వాళ్ళు చేస్తారు తప్ప కొల్లుడయ్యే అవకాశం లేదు. కాబట్టి రోజాని తిట్టడం ఒక అలవాటుగా ఉంది కాబట్టి దాంట్లో ఏమి చేయలేము అనుకుని దీని ఏమైనా స్టార్ట్ చేశారేమో. కాబట్టి ఇది కూడా తొందరగా తేలిపోతుంది. కాబట్టి రోజా గారి మీద ఉన్న కోపంతో ఇట్లాంటి వార్తలు వస్తున్నాయని అనుకుంటున్నాను.
Okay sir, thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.